Welcome to TS24 News. ముందుగా ఈరోజు మార్నింగ్ న్యూస్ ఒకసారి చూద్దాం. అందులో భాగంగా ముందుగా నమస్తే telangana పేపర్ ఒకసారి చూద్దాం. నిన్న పంచాయతీ నోటిఫికేషన్ విడుదలైంది, దానిపైన న్యూస్ వచ్చింది. పంచాయతీ నోటిఫికేషన్ విడుదల, రాజకీయ సంగ్రామం, 3 విడతల్లో పంచాయతీ ఎన్నికలు, sarpanch ఎన్నికలకు మోగిన నగారా, డిసెంబర్ 11, 14, 17 తేదీలో పోలింగ్. రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటన. ఉదయం 7 నుంచి 1 వరకు పోలింగ్, 2 గంటల తర్వాత లెక్కింపు. ఫలితాలు అదే రోజు గ్రామ ఉప sarpanch ఎన్నిక. తొలి విడతకు ఈ నెల 27వ తేదీ నుంచి 29వ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ. అమల్లోకి కోడ్ పంచాయతీలకే పరిమితం. డిసెంబర్ 11, 14, 17 తేదీలో పోలింగ్ నిర్వహించనుంది. దానిపైన ఇంకా చర్చ నడుస్తూనే ఉంది. కోటాకు కాటు, బీసీలకు పోటు, రిజర్వేషన్లపై మాట తప్పిన కాంగ్రెస్ స్థానికంలో ఇచ్చింది 17.08%, 42% ఇస్తామని ఇన్నాళ్ళు ఆశలు, నేడు ఉన్న కోటాలోనే 10% కోత. రాష్ట్రంలో 12,735 స్థానాల్లో బీసీలకు దక్కింది కేవలం 2,176 సీట్లే. 2019 కంటే తక్కువగా కేటాయింపు. 7 జిల్లాల్లో 10% కూడా దాటలే. 17 జిల్లాల్లో బీసీలకు 20% లోపే. భద్రాద్రిలో ఒక్క సీటు కూడా దక్కలేదు. డిక్లరేషన్ ప్రకటించిన కామారెడ్డి జిల్లాలో గతం కంటే 8 స్థానాలు తక్కువ. 2019 కంటే 48 sarpanch స్థానాలు పెరిగినా మొత్తంగా 228 వరకు కోత. ములుగు, మహబూబాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ 3, 4, 5 శాతమే. బీఆర్ఎస్ హయాంలో 22.8% రిజర్వు, 12,000కు దక్కినవి 2,404. సర్వేతోనే కుట్రకు కాంగ్రెస్ నాంది, వ్యూహాత్మకంగానే జనాభా తగ్గింపు. బీసీ సంఘాల నిప్పులు, 42% కోటాను తుంగలో తొక్కిందని ఫైర్. ఆల్రెడీ నిరసనలు స్టార్ట్ అయినాయి. బీసీ కోటాకు కాంగ్రెస్ అన్యాయం చేయడాన్ని నిరసిస్తూ మంగళవారం హైదరాబాద్ గన్ పార్క్ వద్ద నిరసన తెలుపుతున్న శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి, బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం యాదవ్, సినీ దర్శకుడు ఎన్ శంకర్, బీసీ నేతలు తదితరులు. అంతన్నాడింతన్నాడే గంగరాజు, అంతిమంగా లేదన్నాడే గంగరాజు. బీసీ రిజర్వేషన్ల విషయంలో రేవంత్ సర్కార్ చేసిందిదే. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించి 23,977 మందికి ప్రాతినిధ్యం కల్పిస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో నాడు కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. రెండేళ్లుగా ఊదరగొట్టి సర్వేలు, నివేదికలు, జీవోల పేరిట హడావిడి చేసి అమలు చేసినట్టే ఫోజులు కొట్టింది. రాజ్యాంగ సవరణ అంటూ ఊదరగొట్టి ఢిల్లీ ధర్నాలంటూ డ్రామాలాడింది. పార్టీ కోటా అంటూ చివరిదాకా సాగదీసి ఇప్పుడు బీసీ కోటాను కాటగలిపింది. గతంలో ఉన్న 23% కోటాను కూడా ఇవ్వకుండా కోత పెట్టి బడుగులకు వెన్నుపోటు పొడిచింది. పంచాయతీ స్థానాల్లో కేవలం 17.08%కి బీసీల ప్రాతినిధ్యాన్ని కుదించిన కాంగ్రెస్ తన నయవంచన నైజాన్ని చాటుకుంది. నిలువునా ముంచిన రేవంత్ ప్రభుత్వ తీరుపై బీసీ సంఘాలు, కుల సంఘాలు, మేధావులు నిప్పులు చెరుగుతున్నారు. ఇక్కడ చూడొచ్చు.
Kamareddy BC declaration మోసం చేసిందిట్లా. అన్ని తెలిసి బీసీలకు ఆశలు రేపి కాంగ్రెస్ నయవంచన. కామారెడ్డి డిక్లరేషన్ పేరిట బురిడి, కుల సర్వే బిల్లుల పేరిట గారడి, ఢిల్లీలో ధర్నా పేరిట హడావిడి, ఆర్డినెన్స్ జీవోల పేరిట పీటముడి. నేడు 20% లోపే ఖరారు చేస్తూ జీవో. అడుగడుగునా ఇష్టారాజ్యం, చట్టాలు, కోర్టు తీర్పులు నిబంధనలకు పూర్తి విరుద్ధం. నాయిగూడెంలో మంత్రి సీతక్కకు అడ్డుకొని బీసీ రిజర్వేషన్లలో అన్యాయంపై నిలదీస్తున్న యువకుడు నరేష్. మా బీసీలకు సీట్లొద్దా సీతక్క? మంత్రిని నిలదీసిన బీసీ నాయకుడు. మండలంలో ఒక్క జీపీ అయినా బీసీలకు ఇవ్వరా అంటూ ప్రశ్న. ములుగు జిల్లా కన్నాయిగూడెంలో ఘటన ఆలస్యంగా వెలుగులోకి. మా మండలంలో 11 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 2000 మంది బీసీలు, 2400 మంది ఎస్టీలు, 2400 మంది ఎస్సీలు ఉన్నారు. ఒక్క పంచాయతీ స్థానము బీసీలకు రాలేదు. ఇదేం చోద్యమంటూ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కను ఓ యువకుడు ప్రశ్నించాడు. కేబినెట్లో రగడ. పవర్ ప్లాంట్ ప్రతిపాదనపై మంత్రులపై పీపీటీ ఇచ్చిన బ్యూరోక్రాట్లపై ఆగ్రహం. బొగ్గు లేని చోట ప్లాంట్లు కట్టడం సాధ్యమా? యాదాద్రిలో బీఆర్ఎస్ కట్టిన ప్లాంటు మీద మనమే విచారణ వేసి మళ్లీ అలాంటిదే కడదామా? గ్యారంటీలకే నిధులు లేకుంటే కొత్త భారమెందుకు? నిలదీసిన మంత్రులు. గరంగరంగా కేబినెట్. అభివృద్ధి చెందిన సిటీల్లో అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ ఎలా సాధ్యమవుతుందంటూ అభ్యంతరం. ప్రతిపాదనలపై సీఎం, డిప్యూటీ సీఎం మినహా మిగిలిన మంత్రుల నుంచి తీవ్ర వ్యతిరేకత. cm revanth reddy అధ్యక్షతన మంగళవారం సచివాలయంలో నిర్వహించిన కేబినెట్ సమావేశం గరం గరంగా సాగినట్టు తెలిసింది. విద్యుత్ రంగ సంస్కరణల్లో భాగంగా 3 డిస్కంల ఏర్పాటు, అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్, కొత్త పవర్ ప్లాంట్ ప్రతిపాదనలను మంత్రులు ముక్త కంఠంతో వ్యతిరేకించినట్టు సమాచారం. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన వైపీపీ మీదనే విచారణకు ఆదేశించిన మనం మళ్లీ ఈ కొత్తగా థర్మల్ పవర్ ప్రాజెక్టు ప్రతిపాదనలు ఎందుకు తీసుకొచ్చినట్టు అని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ తీవ్ర అభ్యంతరం చేసినట్టు తెలిసింది. అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ అనేది ప్లాన్డ్ సిటీలకు బాగుంటుంది, కానీ ఇప్పటికే వెల్ డెవలప్డ్ సిటీల్లో అండర్ గ్రౌండ్ కేబుల్ నిర్మాణం ప్రాక్టికల్గా ఎట్లా సాధ్యమవుతుంది అనుకుంటా ప్రశ్నించిర్రు. జీహెచ్ఎంసీలలో 27 మున్సిపాలిటీల విలీనం. విద్యుత్ రంగంలో మరో కొత్త డిస్కంల ఏర్పాటు, 3000 మెగావాట్ల సోలార్, 2000 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ పవర్ కొనుగోలుకు టెండర్లు. రామగుండంలో 800 మెగావాట్ల ప్లాంట్, జీహెచ్ఎంసీలో 14,725 కోట్లతో అండర్ గ్రౌండ్ కేబుల్. సీఎం ఇలాఖాలో రైతుల అరిగోస. మద్దతు ధర కోసం రోడ్డెక్కిన పత్తి రైతులు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మెరుపు ధర్నా. రైతుల గోసపట్టని సర్కారిది. రేవంత్ బంధువుల భూములున్న చోటే అభివృద్ధి. మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి ఆగ్రహం. నారాయణపేట జిల్లా కోస్గిలో ఆందోళన. ఇవి ఇవాల్టి మార్నింగ్ న్యూస్. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.